నా పేరు నజీర్. ప్రజెంట్ రాము కోరి సెంటర్లో ఒక 110 గజాల స్థలం అయితే అమ్మకానికి అయితే వచ్చిందండి. గజం 45,000 అయితే చెప్తున్నారు. ఫేసింగ్ వచ్చేసరికి దక్షిణ ఫేసింగ్ అయితే ఉంటుంది. మన ఇది వెడల్పు చూసుకున్నట్లయితే 30 వెడల్పు 33 లోతు అయితే చెప్పారు. మనం ఫిజికల్గా కొలిసినట్లయితే మాత్రం 28 వెడల్పు 34 లోతు అయితే వచ్చింది. ప్రాపర్టీ సంబంధించి ఇది నాన్ లేఅవుట్ అండి, లేఅవుట్ అయితే కాదు. 45,000 గజం అయితే చెప్తున్నారు. రెడీ టు మూవ్ కన్స్ట్రక్షన్ అనమాట ప్రాపర్టీ. సో చుట్టూ ఉన్న లొకేషన్ అండ్ ఏరియా అయితే ఒకసారి అయితే చూపిస్తాను మీకు. సో ఇదే అండి లొకేషన్, చూశారు కదా. సిమెంట్ రోడ్ అయితే ఉంది, 20 ఫీట్ రోడ్ అయితే ఉందన్నమాట. ఇదైతే ప్రాపర్టీ అండి. మీకు వైట్ కనబడుతున్న ఇది నాలుగు వైపులు అయితే హద్దులు అయితే చూడొచ్చు. 110 గజాలండి స్థలం ఇది. గజం 45,000 చెప్తున్నారు. ఫేసింగ్ వచ్చేసరికి దక్షిణం అయితే వస్తుందండి. మీకు విడైకాన్ దగ్గరలోనే ఉంది. రెడీ టు మూవ్ కన్స్ట్రక్షన్ అనమాట ప్రోడక్ట్ ఇది. సో ఇళ్ళ మధ్యలోనే మీరు చూసుకోవచ్చు, రాము క్వారీ సెంటర్ ఏరియాలో అయితే మీకు ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి సేల్కి రావడం అయితే జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ 9079 అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ మనకి రావడం అయితే జరిగింది. గజం 45,000 చెప్తున్నారండి. ఇంటి ముందు మనకి సిమెంట్ రోడ్ అయితే ఉంది. సో thank you అండి. Thank for watching. SB associate Nazeer.